5 కోట్ల ప్రజల భవిష్యత్తు కోసం కలిసాం. దెబ్బతిన్న రైతాంగం కోసం, మీ బిడ్డల ఉద్యోగాల కోసం కలిసి అడుగులేస్తున్నాం. మహిళల రక్షణ కోసం, బడుగు బలహీన వర్గాల ఆత్మ గౌరవం కోసం కలిసి బరిలోకి దిగాం. విధ్వంసమైన రాష్ట్రాన్ని పునర్నిర్మాణం కోసం మాకు మద్దతిమ్మని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ప్రజాగళాన్ని వినిపించడానికి నేను మీ ముందుకు వచ్చాను. మీ ఉత్సాహం చూశాను. ప్రజా ప్రభుత్వం కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాల్సిందిగా ఈ Raptadu ద్వారా రాష్ట్ర ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నా. నిన్న వరకు బెదిరించారు, కేసులు పెట్టారు. ఇప్పుడు ఎవ్వరూ భయపడక్కర్లేదు. ఎన్నికల కమిషన్ వచ్చింది. ఒకటే చెప్తున్నా, మీ ప్రాణానికి నా ప్రాణం ఇచ్చి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. ప్రభుత్వం దిగాలి, జగన్ ఇంటికి వెళ్ళాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తమ్ముళ్ళు, నేనేదో మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం లేదు. ఆడబిడ్డలు మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. 5 సంవత్సరాల్లో మీరేం కోల్పోయారు, ఎంత నష్టపోయారు అనే విషయం మీరందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక అహంకారి విధ్వంసంతో రాష్ట్రాన్ని లూటీ చేసి ఈ పేదలను నిరుపేదలు చేసిన దుర్మార్గుడి కథ అంతు తెలిసి అంతు చేసే సమయం ఆసన్నమైందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అడుగడుగునా విధ్వంసం, వ్యవస్థలన్నీ పతనం, మాట్లాడితే కేసులు, ఒక సైకో ప్రవర్తన. కడాన జగన్మోహన్ రెడ్డి ఒక సైకో అయితే ఇక్కడ కూడా ఒక పిల్ల సైకో ఒకడు తయారయ్యాడు. నేను మిమ్మల్ని అందరిని అడిగేది, ఫ్యాన్కు ఓటేశారా 2019లో? వేసిన దానికి మీరంతా ఫ్యాన్ కూరేసుకునే పరిస్థితికి వచ్చారు ఈరోజు, అవునా కాదా అని అడుగుతున్నా. 5 విషయాలు చెప్తున్నా, శ్రద్ధగా వినండి, మీ ఇంట్లో చర్చ చేయండి. నేను చెప్పేది వాస్తవమైతే నాతో కలిసి రండి. ప్రజల బాగు కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం చెప్తున్నాను. ఒక విషయం మీరు చూస్తే మీ అందరి ఇంట్లో కరెంట్ ఉందా లేదా? కరెంటు వాడుతున్నారా లేదా? కరెంటు అవసరం ఉందా లేదా? ఎన్నికల ముందేం చెప్పాడు?
కరెంటు ఛార్జీలు తగ్గిస్తాన్నాడా లేదా తల్లి? తగ్గిస్తాన్నాడా లేదా? ఒక్క విషయం అడుగుతున్నా, ఆ రోజు 200 రూపాయల బిల్లు ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు? 500 రూపాయల బిల్లు ఎంత తమ్ముళ్ళు? ఏమో ఆడబిడ్డలు ఎంత? 1000 రూపాయలు. అవునా కాదా? అంటే ఈరోజు మీరు ఆలోచించాల్సింది, ఒక్కొక్క కుటుంబం, నేను ఒక ఉదాహరణ మాత్రం ఇస్తున్నా మీ ఆలోచన కోసం. తక్కువ అంటే 500 రూపాయలు అదనంగా బిల్లు పడుతుంది. 500 రూపాయలంటే 12 నెలలకు 6,000 రూపాయలు బిల్లు పడుతుంది. 5 ఏళ్లలో 30,000 రూపాయలు 500 రూపాయలు లెక్కేసుకుంటే మీరు నష్టపోయారు. ఇంకా ఎక్కువైతే ఇంకా ఎక్కువ. ఇది కనీసం మినిమంలో మినిమం నేను చెప్పాను మీకు. నేను అందుకే ఒక మాట చెప్తున్నాను. ఆ రోజు ఒక మాట అన్నాడు, విద్యుత్